కంపెనీ మాత్రం మాకు వద్దు అంటూ మేము నినాదాలు. మరి ఇలాంటి వాటర్తో మేము బతుకుతున్నాము. మరి రైతులు రైతులు ఇలాంటి వాటర్ ఇంకుడు గుంతలాగా అయిపోయింది. ఇంకుడు గుంతలు అంటే ఇంకోటి పెట్టుకోమంటే మేము గుంతనే పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకో వల్ల ఆ చెరువు మొత్తం ఇలాంటి పరిస్థితి ఉంది. కనుక మరి ఎంఆర్ఓ గారు కూడా ఇంతవరకు స్పందన లేదు. మరి మున్సిపల్ ఆఫీసర్ కూడా ఎటువంటి స్పందన లేదు. మరి వాళ్ళని అడిగితే ఏమంటారంటే పీసీబీ అధికారులు మనకి ఇంతవరకు ఏం చెప్పలేదు, పీసీబీ అధికారుల నుంచి రావాలి, ఐఐటి నుంచి కూడా రావాలి అని అంటారు. అట్లా మగ్గు పెట్టి అది ఇంకా ఇంకిపోవడం తప్ప ఇంకేం లేదు. కంపెనీ పైన కనీసం కంపెనీకి ఏ మారుతుందో మరి ఏం చేస్తుందో తెలియట్లేదు. కంపెనీ కంపెనీకి తొత్తులాగానే అయిపోతుంది. మరి ఎటువంటి అధికారులు కానీ ఎవరు రావట్లేదు, దీనిపైన స్పందించట్లేదు. కంపెనీ మూతపడేదాకా మేము కొట్లాడతామని కోరుకుంటున్నాము.
మొత్తము వాళ్ళు డ్రిల్లింగ్ వేసుకుంటారు కంపెనీ లోపల, డ్రిల్లింగ్ లోనికి వదిలి మొత్తం వదిలి ఈ వర్షాకాలం మొత్తుట్లో ఈ పైకి వచ్చి ఈ చెరువును ఇరవై నాలుగు ఎకరాల చెరువును ఖరాబ్ చేసి, దాని అనుకున్న డెబ్బై ఎకరాల భూమిని ఖరాబ్ చేసి, మళ్ళీ కింద రాజనాల చెరువు ఉంది, ఆ రాజనాల చెరువు ఖరాబ్ అయ్యి రాయించల్ల పడతాయి. మరి రాజకీయ నాయకులు నమ్ముకుంటే వాళ్ళు ఈ పరిస్థితి రావాలంటే నేనే కష్టం భూమి లంగా పరిస్థితి అంటే మనకు జరిగేది ఇదే. ఇలాంటి కెమికల్ కంపెనీలు ఇంత నాశనం చేస్తే ఒక ఎంపీ అయి ఉండి పార్థసారథి రెడ్డి ఒక ఎంపీ అయి చట్టాలు చేస్తాడు.
ఇది ధర్నా చేస్తారు కదా కాలుష్యాన్ని.
ఇవి తాగి సావు మనిషి చేస్తాడా చట్టం రాజ్యసభలో అడుగుతున్నా ఆయనకి.
ఏడున్నావు? ఇక్కడ రాలేరు కదా.
మామూలు ఎకరాల కంపెనీ స్టార్ట్ చేసిన కొత్తపల్లిలో ఇవాళ ఇరవై తొమ్మిది వేల కోట్లకు అధిపతి అయినవు.
గుమ్మడిదల కాడ ఉందా? అందరు ఉండరు నీ ఊరు. ఉన్నారు.
ఏమి ఈ విధంగా కాలుష్యం ఇచ్చి చంపుకుంటా చేస్తున్నావా? ఈ దోమడు ప్రజలను చంపేస్తావా? ఏం చేస్తావా అనేది ఏ గవర్నమెంట్ వచ్చినా ఇది ఫార్మాసిటీ ఇస్తారట.
ఎవరు వాళ్ళు?
వాడు వెయ్యి ఎకరాలు కొన్నా అంటాడు, వీడు పదివేల ఎకరాలు కొన్నా అంటాడు. ఇది అరే మీరు గవర్నమెంట్లో ఉన్నారు కదా, సపోర్ట్ చేసిన వాళ్ళు ఈ చెరువు దగ్గరికి వచ్చి ఫార్మసీ జీరో ఉంటుందా ఏముంటుందా ఇలా చూసి ఇది రాజకీయ నాయకులు ఫార్మసీ వేస్తున్నాం, జీరో వస్తున్నాము, వీడికి ఢిల్లీకి తోలుకపోయి ఇంకోటి అరే గీడ చూపి దోమడు నల్లగుంట చెరువులు చూపి ఏం పరిస్థితి అవుతుందో. మనం అందరూ యూనిట్ ఉండి ఆ కంపెనీ ఇంతకుముందు ఎత్తిండు, యథావిధిగా ఇడిచిండు. ఏమి మనము ఆ కంపెనీ నడిచినా మనమైతే బతకము. ఇప్పుడు మా ఏజ్ అంటే డెబ్బై అయిపోయింది, సచ్చినా ఒకటే బతికినా ఒకటే. పిల్లలు బతకాలంటే మీరందరూ యూనిట్ ఉండి అది మూసేసేలా కొట్లాడతారని ఆశిస్తున్నాను.
రెండు వేల పదమూడులో కూడా హెటెరో డ్రగ్స్ ఇదే విధంగా చేసింది. ఇదే విధంగా చేస్తే ఊరంతా ఇది ఇదే విధంగా ఇంకా పెద్ద ఎత్తున ధర్నా చేసి చెరువు కుంటను మొత్తం లేపేయడం జరిగింది. అప్పుడు ఒక రెండు రెండు నెలలు ఉద్యమం బాగా ఎత్తున వేయడం వల్ల చెరువు కుంట మొత్తం ఖాళీ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఎనభై రోజులు గడుస్తున్నా కూడా ఎలాంటి అధికారులు స్పందించడం లేదు. మేము ఇదే విధంగా ఉంటే మా మొత్తము చెరువు మొత్తము పొల్యూట్ అయిపోయి మనం ఇప్పటికే ప్రస్తుతము మొత్తం ఇవే తాగుతున్నాం వాటర్. ఇక ఫ్యూచర్ కూడా మొత్తం ఇవే తాగి ఈ తరం మొత్తం అంతరించిపోతుంది. ఇప్పుడైనా సరే ఈ అధికారులు మేల్కొని ఆ కంపెనీ పైన చర్య తీసుకొని ఇమీడియట్లీ దాన్ని ఎత్తియడమా, కంపెనీ క్లోజ్ చేయడమా చేపియాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
దోమడుగు గుమ్మడిదల మున్సిపాలిటీ దోమడుగు గ్రామం. ఈ గ్రామంలో సుమారు ఒక పదివేల మంది జనాభా ఉంటారు. ఇందులో దోమడుగు గ్రామం అంటేనే పూర్తిగా డెబ్బై శాతము వ్యవసాయము, పాడి పరిశ్రమ మీద ఆధారపడినటువంటి గ్రామం. ఈ గ్రామంలోని చెరువులు కలుషితం చేస్తున్నటువంటి హెటెరో డ్రగ్స్ యూనిట్ వన్ కాలుష్యం వెదజల్లుతూ అది ఎయిర్ ఫోర్స్లోకి వెళ్ళి ఆ మా నల్లగుంట చెరువు సుమారు ఇరవై నాలుగు ఎకరాల గల నల్లగుంట చెరువు పూర్తిగా కలుషితం అయిపోయి ఈ కలర్ నీళ్ళయింది. ఇప్పటి వరకు ఎలాంటి అధికారులు చర్యలు తీసుకోలే. మేము పీసీబీ అధికారులకు ఇచ్చినాం, సనత్ నగర్ మెంబర్ సెక్రటరీకి ఇచ్చినాం, కలెక్టర్ ఆఫీస్ ఇచ్చినాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చినాము, ఇక్కడ కమిషనర్ గారికి ఇచ్చినాం. ప్రతి ఒక్కరికి మేము మెమోరాండం ఇచ్చినాము. ఇంతవరకు ఎవరు యాక్షన్ తీసుకోలే. గత మూడు నెలల సంధి దోమడుగు గ్రామ ప్రజలు పోరాటం చేస్తున్నారు. మేము పోరాటం చేసేది మేము ఏదో మా మా వ్యవసాయాన్ని, మా పశువులను, మా దోమడుగు గ్రామ ప్రజల ఆరోగ్యాలు కాపాడుకోవాలని మాత్రమే మేము పోరాటం చేస్తున్నాం. మా జీవించే హక్కును కాలరాస్తున్నటువంటి ఈ హెటెరో డ్రగ్స్ యూనిట్ వన్ ని మూసివేయాలి. పర్యావరణాన్ని ఖరాబ్ చేసే హక్కు ఎవరికీ లేదు. అలాంటి పర్యావరణాన్ని ఖరాబ్ చేసినటువంటి ఈ హెటెరో డ్రగ్స్ ని మూసివేయాలి. మా దోమడుగు గ్రామ ప్రజల చెరువులను, వ్యవసాయాన్ని, పశువులను, ఆరోగ్యాలను కాపాడాలని చెప్పి మేము కోరుతున్నా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకున్నటువంటి ఎంఆర్ఓ గారికి అందుకే మేము ఇక్కడ ధర్నా పెట్టుకున్నాం. ఈ కమిషనర్ గారు అయితే మా ఊర్లో ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్ మహిళలను మొత్తం మీద వీళ్ళు ఏం చేస్తున్నారంటే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంటే మీ ఉద్దేశం ఏంది? దోమడుగు గ్రామ ప్రజలు ఇలాంటి వాటర్ తాగి చనిపోవాలనుకుంటురా, అలా ప్రాణాలు కోల్పోవాలనుకుంటురా? మీరు దేనికోసం అని మీరు ఆ కంపెనీ కోసం చేస్తున్నారు? ఈ వీళ్ళంతా ఈ అధికారులు మొత్తం ఎట్లా చేస్తున్నారంటే హెటెరో డ్రగ్స్ జీతాలు ఇచ్చినట్టుగా చేస్తున్నారు. ఈ మీరు ప్రజాస్వామ్యము, ప్రజల కోసం పనిచేసే అధికారులు. మీ ప్రజాస్వామ్యంలో మాకు నిరసన చేసే హక్కు ఉంది. మా నిరసనని మేము చేసే పోరాటానికి మీరు సానుభూతి తెలిపేది వదిలేసి, మీ చర్య కంపెనీ పైన చర్యలు తీసుకునేది వదిలేసి ఇక్కడ పోరాటం చేస్తున్నటువంటి మహిళలను, డ్వాక్రా గ్రూప్ మహిళలను, ప్రజలను మీరు భయభ్రాంతులు చేయడం ఇది కరెక్ట్ కాదు. మేము ఇలాగే మీరు చేస్తే మేము ఆందోళన పెద్ద ఎత్తున చేస్తాం. మీరు ఎలాంటి ఏమైనా చేసి చర్యలు తీసుకొని హెటెరో డ్రగ్స్ యూనిట్ వన్ మూసివేయాలని మేము దోమడుగు గ్రామ ప్రజలను కోరుకుంటున్నాం.
వెంకటేష్ మాట్లాడు.
ఈమె మాట్లాడితే
ఈ ఈ వాటర్ ఎవరైతే ఇడుస్తున్నారో వాళ్ళు ఒక్కసారి మా ఊరు వచ్చి ఒక వారం రోజులు కాదు రెండు రోజులు ఉండి చూసమంటున్నాం. ఎందుకంటే ఈ వాసనకు అసలు కళ్ళు, ముక్కు అసలు మొత్తం కళ్ళు మండడము, ముక్కు కారడము, ఆస్తమం రావడము, చిన్న పిల్లలకైతే అసలు ఉబ్బసం లెక్క వస్తుంది. వాళ్ళకి హాస్పిటల్ పోతే ఏమంటారు, కాల్షియం వల్ల ఇట్లా అవుతుందమ్మా, మేమేం చేయలేము, మీ ఊరు మొత్తం one hundred hundred percent calcium ఎక్కువైపోయింది, అసలు మేమేం చేయలేము. దానికి ఎన్ని మందులు వాడినా కానీ మా వాడినప్పుడే కొంచెం తగ్గుతుంది కానీ మళ్ళీ తర్వాత స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎప్పటి లెక్కనే అవుతుంది అని అంటున్నారు. మరి పరిష్కారము పెద్దలకు అందరికీ మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, ఊర్లో కూడా పెద్ద మనుషులకు కూడా చెప్పినాం, ఊరోళ్ళు పట్టించుకోలేరు, కలెక్టర్ పట్టించుకోలేరు, ఎంఆర్ఓ పట్టించుకోలేరు, కొత్తగా మండల మండల మున్సిపల్ ఆఫీస్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము, వాళ్ళు కూడా పట్టించుకోలేరు. మా పరిష్కారం ఏంది అనేది మేము సర్పంచ్ సాబ్ కూడా వచ్చింది కదా, గుమ్మడాల సర్పంచ్ సాబ్ అన్న, ఆయన ఆయన కూడా మేము చెప్ప ఇవాళ చెప్పగలుగుతున్నాము. ఇన్ని రోజుల నుంచి కూడా తెలుసు, చెప్పగలుగుతున్నాము. మరి మాకు పరిష్కారం ఏంది అనేది మాకు తెలవాలి. ఏంది ఈ పైసలకు మేము లొంగేటోళ్ళం కాము, మాకు కాలుష్యం మొత్తం బంద్ కావాలి, కంపెనీ వాటర్ మొత్తం బంద్ కావాలి, వాసన రావద్దు మాకు. ఇదొక్కటే మేము కోరేది.
బాటిల్.
మాట్లాడు, వీళ్ళు మాట్లాడినాక మాట్లాడు.
మాట్లాడండి లేడీస్, మాట్లాడండి.
లేడీస్
పర్వాలేదు, అందరు మాట్లాడండి, ఏం కాదు.
అట్లా నువ్వు మాట్లాడు.
అయ్యో ఆమె మాట్లాడి లక్ష్మి అది అయిపోయి
అరే మాట్లాడు, నువ్వు చెప్ప, నువ్వు మాట్లాడు, స్టార్ట్ చేస్తే అవుతుంది.
జరిగిన మా ఊరికి నీళ్ళుగా ఇవి వదులుతున్నారు. మరి వాడు కూడా వచ్చి మా ఊర్లో వచ్చి నీళ్ళు తాగాలి కదా, తాగి చూపించాలి కదా. ఈ కెమికల్ నీళ్ళే వదులుతున్నాడు. ఇంట్లో ఫిల్టర్ చేయడానికి మళ్ళీ కెమికల్ వేసి మమ్మల్ని ఫిల్టర్ చేసి తాగించి తాగుండి అనేసి మాకు పంపిస్తున్నాడు. మేము ఆ కెమికల్ నీళ్ళు తాగే మేము అనారోగ్యాల పాలవుతున్నాము. పొలము పాడైపోతుంది, పొలంలో కెమికల్ వాటర్ వచ్చి పొలం పాడైపోతుంది, పశువులు చనిపోతున్నాయి, దూడలు చనిపోతున్నాయి, మనుషులు కూడా బ్రతకడానికి లేదు. మరి వాడు వచ్చి రెండు రోజులు వచ్చి ఊళ్ళుండి నీళ్ళు తాగి చూపెట్టాలి కదా, మమ్మల్ని ఎట్లా తాగమనేసి పంపిస్తున్నాడు ఈ నీళ్ళు. వాడు కూడా వచ్చి తాగాలి, మరి తాగి చూపించాలి. వాడి కూడా ఫ్యామిలీ ఉంది కదా, మా ఫ్యామిలీకి ఎట్లా తాగుతున్నాయి, వాడి ఫ్యామిలీ కూడా తాగాలి. వచ్చి ఈ ఊళ్ళుండి ఆ గాలి వాసన అన్ని చూడాలి, వచ్చి ఆ గాలి పీల్చుకోవాలి, ఆ గాలి పీల్చుకొని వాటర్ తాగాలి, తాగి చూపించాలి వాడు.
మేము ఈ హెటెరో డ్రగ్స్ యూనిట్ వన్ నుంచి మా ఊరు నల్లకుంట చెరువు కానీ, రాజనాల చెరువు కానీ, దానికి ఉన్న రాయన్ చెరువు కానీ మొత్తం కలుషితంగా మారింది. మేము ఏప్రిల్ నుంచి కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇచ్చాము, ఇరిగేషన్ ఆఫీసర్లు వచ్చినాము, మున్సిపల్ అధికారులకు ఇచ్చాము, ఎంఆర్ఓకి ఇచ్చాము. మేము తిరిగిన డిపార్ట్మెంట్ లేదు. ఏ ఒక్క అధికారి వస్తారు, శాంపుల్ తీసుకెళ్తారు, రిపోర్ట్ వచ్చినాక మేము యాక్షన్ తీసుకుంటామంటారు. ఇంతవరకు ఒక శాంపుల్ రిపోర్ట్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఎవరైనా ఎంఆర్ ఆఫీస్ కానీ మున్సిపల్ ఆఫీస్ కానీ వస్తే వాళ్ళు మేము గ్రామ పంచాయతీలో మీటింగ్ పెడితే కూడా అటు మీరు అక్కడ మీటింగ్ పెట్టొద్దు, మా ఇళ్ళని బెదిరించడము ఇవి చేస్తున్నారు తప్ప మళ్ళీ ఇంతమంది ప్రాణాలు ఈ నీళ్ళతో పోతున్నాయి. ఈ అధికారులు కంపెనీ పైన చర్యలు తీసుకోవడం ఆపేసి ఉన్న ఇప్పుడు నిరసన చేస్తున్న గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. ఈ మున్సిపల్ అధికారులకు ఏం అధికారం ఉందని ఊరు పిల్లలు ఇట్లా మాట్లాడడం, కేసులు పెట్టడం చెప్పడం జరుగుతుంది. మన డెవలప్మెంట్ చేస్తామండి. డెవలప్మెంట్ ఎవరు కావాలండి? ఈ ఈ నీళ్ళు ఎంఆర్ఓ కమిషనర్ గారు తాగి చేయాలని కడుక్కొని మంచిగా ఉంటే అప్పుడు డెవలప్మెంట్ గురించి మాట్లాడదామండి. డెవలప్మెంట్ చేయడానికి ఈ విషం పోస్తూ డెవలప్మెంట్ మాకు అవసరం లేదు. ఆ కంపెనీ మూసేయాలని మాది ఒకటే ఒక డిమాండ్. వాళ్ళు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్ వద్దు, అలా డెవలప్మెంట్ వద్దు. మాకు ఈ బంద్ అయితే మేము ఆరోగ్యంగా ఉంటే అవే చాలు. మేము చచ్చిపోయినాక మా బొందలగడ్డ చుట్టూ రోడ్ అవసరం లేదు, మాకు ఏం అవసరం లేదండి. వెంటనే కలెక్టర్ గవర్నమెంట్ స్పందించి హెటోటాక్సీ మూసేయాలని కోరుకుంటున్నాను.
చేయమ్మా. సరే.
అందరు మాట్లాడాలి.